ఎమ్మెల్యే గారికి వందనాలు. పండుగ అంటే మనల్ని మనం కొత్త బట్టలు, బంగారం, ముత్యాలు వంటి వాటితో అలంకరించుకొని కేక్ కటింగ్లు, డ్యాన్సులు, కార్యములతో ఆనందంగా గడపడమే పండుగ అంటే.
మరి కొంతమంది ఏమిటి ఇవేమీ చేయరు, వారికి ఇవేమీ తెలియదా?
ఏమో అండి ఎమ్మెల్యే గారు, వాళ్ళు ఎప్పుడూ బైబిల్ని సరిగా చదివుండరు. అందుకే వాళ్ళకి పండుగ గురించి వాటి గురించి తెలియదు అనుకుంటా.
ఎమ్మెల్యే గారికి నా వందనాలు. అయ్యా, నేను మీతో ఈ విధంగా చెప్తున్నందుకు నన్ను క్షమించండి. పండుగ అంటే జ్ఞాపకం అని అర్థం, అంతే తప్ప మనల్ని మనం ఎంజాయ్ చేయడం కాదు. అది తప్పు.
తప్పు తప్పు, మీరు చెప్పేది తప్పు. కావాలంటే బైబిల్ గ్రంథంలో తీసి చూడండి, మీరు కూడా తీసి చూడండి. నిర్గమకాండము ఇరవై మూడు అధ్యాయము పద్నాలుగు వచనంలో ఈ విధంగా తెలియజేస్తుంది. సంవత్సరంలో మూడు మార్లు నాకు పండగ ఆచరింపమని ఉంది, మరి మీరేంటి వద్దంటారు?
అవును పాస్టర్ గారు, మీరు చెప్పింది వంద శాతం నిజం. ఉదాహరణకు పస్కా పండుగ అనుకుందాం. ఫరో రాజు ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి పాలు తేనెలు ప్రవహించు కనాను ప్రాంతంనకు రానివ్వకుండా ఆపుతున్నప్పుడు దేవుడు తన సంహారక దూతను పంపి ఐగుప్తులో ఖైదు తొలిచూలు పిల్లలు మొదలుకొని ఫరో రాజు తొలిచూలు పిల్లల వాని వరకు సంహరించి ఇశ్రాయేలులను కనానుకు నడిపించినప్పుడు అది ఇశ్రాయేలులకు శాశ్వతంగా తమ జ్ఞాపకములతో ఉండులాగున మరియు అది తమ పిల్లల పిల్లలకు తెలియపరచాలనే ఉద్దేశంతో పండుగ ఆచరించమన్నాడు. కానీ ఇశ్రాయేలు దేవుని ఉద్దేశాన్ని మరిచి పండుగ అంటే సందడి అనుకొని తమ తాము ఎంజాయ్ చేస్తున్నారు.
అవును, పండగ అంటే ఎంజాయ్ చేయడమే కదా మరి. ఆనాడు ఇశ్రాయేలు అలాగే చేశారు, మనము అలాగే చేయాలి.
జనులు దేవుని ఉద్దేశాన్ని మర్చినందుకు పండుగను ఆచరించమన్న దేవుడే ఆమోసు ఐదో అధ్యాయం ఇరవై ఒకటిలో ఈ విధంగా ఉంది. మీరందరూ తీసి చూడండి. మీ పండుగ దినములను నేను అసహించుకొనుచున్నాను, వాటిని నీచంగా ఎంచుచున్నాను, మీ వ్రత దినములలో కలుగు వాసనను ఆగ్రహింపనలను అని అంటున్నాడు. అంటే దీనికి అర్థం మన పండుగలు అంత నీచకరంగా ఉన్నాయి. అలాగే గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. మీరు కూడా తీసి చూడండి.
చదువు.
ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషంగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియు మూల పడముల తట్టు మరలా తిరగనేలా, మునపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా? మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను అని గ్రంథంలో లిఖితమై ఉన్నది. చూసారా పేతురు గారు, దేవుడికే భయం వేస్తుంది మన కార్యాలను చూస్తే.
సత్య సువార్తను అనగా దేవుని ఉద్దేశాలను బాగుగా తెలుసుకొని దేవుడు దేవుని విషయంలో మిమ్మల్ని మీరు పరిశుద్ధులుగా తీర్చిదిద్దుకోవడమే కాక సంఘమును కూడా క్రీస్తు క్రీస్తు ఉద్దేశాలకు దగ్గర చేస్తున్నందుకు సంతోషిస్తున్నాం.
ఈ విషయాలు తెలుపడం ద్వారా మిమ్మల్ని ఏమైనా బాధ పెడుతుంటే నన్ను క్షమించండి.
అయ్యో లేదు, అలా అనవద్దు. మీలాంటి యథార్థ సేవకులు ఈ సమాజంలో ఎంత కష్టం వచ్చినా ప్రజలు ఇచ్చే డబ్బులకు కక్కుర్తి పడక పౌలు వలె తప్పుడు బోధలను ఆచారాలను ఖండించుచు ప్రజలు భ్రష్టు పట్టిపోకుండా సంఘము సత్యమునకు స్తంభముగా తయారు చేస్తున్నందుకు నేను ఆనందించుచున్నాను. గనుక మనం ఇప్పటి నుండైనా మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలంటే అందరూ అందరం బైబిల్ తీసి చూద్దాం. ఒకటో తిమోతి రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో మరియు ఒకటో పేతురు నాలుగో అధ్యాయం మూడో వచనంలో తెలియజేస్తున్న ప్రకారం, తగు మాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారములతోనైనను ముత్యములతోనైనను అలంకరింపకొనక పోకిరి చేష్టలు, దురాశ దురాశాలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, విగ్రహం పూజలు మానివేసి యేసుక్రీస్తు ఈ లోకంలో ఏ విధంగా జీవించేవారో ఆ విధంగా మనమందరం జీవిస్తూ దేవుని విష దేవునికి సంతోషపెట్టు ప్రజలుగా సంఘముగా మెలగాలని దేవుని పేరట మిమ్మల్ని వేడుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
మరి నన్ను ఈ సందర్భంగా ఈ యొక్క యేసుక్రీస్తు ఆరాధన కార్యక్రమానికి ఆహ్వానించి ఇంతటి చక్కటి వర్తమానమును మీరు నాకు తెలియజేశారు. ఇంత చక్కగా తెలియజేసిన ఇక్కడున్న పాస్టర్ గారులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఇప్పటి నుంచైనా మరి నా నిజదేవుణ్ణి నమ్మాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను వివిధ ప్రాంతాలను సందర్శించడానికి వెళ్ళినప్పుడు నాకు రెండు రకాల క్రైస్తవుల గుంపులు కనిపించింది. మొదటి గుంపు క్రైస్తవులు ఎప్పుడు చూసినా తమను తాము అలంకరించుకొని వారి ముందు వెళ్తున్న పేదవాళ్ళను కూడా పట్టించుకోకుండా వారి యొక్క అలంకరణకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. మరి ఒక